అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ఏసీ మిర్చి గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందు డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దామండి. డేట్ చూసుకుంటే ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు మంగళవారం. ఈ మంగళవారం నాడు సరుకుల గురించి చూసుకుంటే బయట ఊర్ల నుంచి, అంటే బయట జిల్లాల నుంచి దగ్గర దగ్గరగా పన్నెండు పదమూడు వేలు రావటం, ఇటు ఒక అరవై వేలు స్టాకులతో కలిపి ఏదైనా డెబ్బై నుంచి ఎనభై వేలు దాకా అమ్మకాలకైతే పెడతాం జరిగింది. ఈరోజు పెట్టిన అమ్మకాలకి పెట్టిన మిర్చి రకాలు, క్వాలిటీలు, ధరలు విడివిడిగా రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగిందండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. మార్కెట్ ధరలు చూసే ముందు రైతుల్ని ఒకటే చెప్తున్నాను, లైక్ చేయండి. మీరు చేసే లైక్ చేయటం వల్ల నాకు ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. కొంతమంది రైతులకి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. నలుగురు రైతులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానలు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ ధరలు ఎప్పుడు ఒకే విధంగా ఉండవండి, మారుతుంటాయి. మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. ముందుగా మనం నాటు రకాలండి, three thirty four, super ten, ఈ రెండు రకాలు కూడా మార్కెట్ ధర పొజిషన్ అయితే క్వాలిటీ ఒక విధంగా చెప్పాలంటే క్వాలిటీ ఉన్న మిర్చి అంటే బెస్ట్లు, డీలక్స్లు మార్కెట్లో చాలా తక్కువగా అరుదుగా కనపడుతున్నాయి. ఎక్కువగా బిఎఫ్ రకాలు, మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు ఇవి ఉన్నాయి. ఇంకా తేజ మార్కెట్ చూసుకుంటే పన్నెండు వేల కాడి నుంచి త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ అండి, సారీ, పన్నెండు వేల కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు, పదహారు వేలు డీలక్స్ అండి. Three thirty four super ten super quality budget type ఉంటే పదహారు వేల ఐదు వందలు ఏదన్నా, ఎందుకంటే చాలా తక్కువ కనపడుతున్నాయి సూపర్ టెన్ మంచి క్వాలిటీ ఉన్న మిర్చి యార్డ్లో మార్కెట్లో, అది కనుక ఉంటే పదహారు వేల ఐదు వందల పైన. ఇంకా తేజ మార్కెట్ అయితే ఈరోజు నేను చూసినంత వరకు మీడియం మీడియం బెస్ట్ రకాలు సేల్స్ ఉన్నట్టు కొంచెం సేల్స్ బాగానే ఉందండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్ ధరలకు వచ్చేసరికి మార్కెట్ ధరలు పన్నెండు వేలు కానించి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు టాప్ అండి. పద్దెనిమిది వేల ఐదు వందలు మార్కెట్ జరుగుతుంది తేజ మార్కెట్. ఆ పైన క్వాలిటీ కానీ ధర కానీ అయితే నాకైతే కనపడలేదండి. యార్డు మొత్తం నేను తిరిగి చూసిన తర్వాత బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి జరుగుతున్నాయి కూడా. ఇప్పుడున్న మార్కెట్ పొజిషన్ ఈరోజు మార్కెట్ చూసుకుంటే పదివేలు కాడి నుంచి పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు వేలు బెస్ట్లు, పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు డీలక్స్లు అండి, బుల్లెట్ కానీ బంగారం కానీ. తర్వాత రోమీ టూ సిక్స్, షార్కు ఈ రెండు కూడా మార్కెట్లో బాగా సేల్స్ పరంగా బాగుంది, అడుగుతున్నారు, సేల్స్ ఉందండి. ఈ మార్కెట్ ధరలు చూస్తే రోమీ కానీ షార్క్ కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. పన్నెండు వేలు కాంచి మీడియం రకాలు మొదలైతే పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు, పది మీడియం మీడియం బెస్ట్ పద్నా పన్నెండు వేలు కాంచి పద్నాలుగు, పద్నాలుగు వందలు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ అయితే క్వాలిటీ ప్రకారంగా రోమీ టూ సిక్స్ కానీ షార్క్ కానీ క్వాలిటీ ఉంటే బాగా పదిహేడు వేలు జరుగుతున్నాయండి. షార్క్ అయితే ఇంకా కొంచెం సన్న కత్తి అయితే ఇంకా పదిహేడు వేలు పైన బా జరుగుతున్నాయి కూడా, ఒక రూపాయి రెండు రూపాయలు. కానీ సన్న కత్తి అయితే తేజ టైప్ ఉంటే. తర్వాత రకాలు ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి ఈ Krishna six zero four, two six four, two seven nine, classic, Sangam ఈ రకాలన్నీ కూడా మీడియం క్వాలిటీలు పదివేలు కానించి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే పదకొండు వేలు కాని జరిగితే, బెస్ట్ అయితే పన్నెండు వేలు కాని జరుగుతున్నాయి. డీలక్స్ అయితే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు అండి. ఇంకా ఆర్మూరు, సింజెంటా బ్యాడిగి ఈ రెండు కూడా సేల్స్ పరంగా బాగుందండి. కానీ క్వాలిటీ అడుగుతున్నారు, క్వాలిటీ ఉంటే దాని తగ్గ ధర మార్కెట్ అయితే. టోటల్గా నాకైతే మార్కెట్ స్టడీ మార్కెట్ అనిపించింది. కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు, ఎందుకంటే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో చాలా తక్కువగా కనపడుతుంది. డీలక్స్ రకాలకి బెస్ట్ రకాలకి స్టడీ మార్కెట్. కాకపోతే మీడియం, లో మీడియాలు, బిఎఫ్ రకాలు మూవ్మెంట్ అనేది కొద్దిగా తక్కువగా ఉంది, సేల్స్ ఉంది కానీ తక్కువగా ఉంది. ఈ చూసుకుంటే సింజెంటా బ్యాడ్గి కానీ ఆర్మూర్ కానీ అటు మీడియం రకాలు పదివేలు కానించి పదకొండు వేల ఐదు వందలు కాక మీడియం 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 బెస్ట్లు పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, పన్నెండు వేల ఏడు వందలు అట్లా బెస్ట్ జరిగితే, డీలక్స్లు పదమూడు వేలు రెండు వందలు, మూడు వందలు, పదమూడు వేల ఐదు వందలు అండి. అటు రోమి ఆర్మూర్ కానీ సింజెంటా బ్యాడ్కి కానీ. తర్వాత ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ రకాలు కూడా ఇంచుమించుగా నాందార్ సీడ్ రకాల టైప్లోనే అటు పదివేలు కాడి నుంచి మొదలై పదమూడు వేలు దాకా జరుగుతున్నాయండి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి విషయానికి వస్తే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనబడతలేదు, ఉన్నా కానీ సేల్స్ అంతగా స్పీడ్గా లేదు. ధర చూసుకుంటే మాత్రం పదకొండు నుంచి పదివేలు కాడి నుంచి, అంటే లో మీడియాలు ఉన్నాయి, తొమ్మిది వేలకు కూడా ఉన్నాయి, సైజు తక్కువ రంగు తక్కువ. పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ డీలక్స్లు. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే అన్ని మిర్చి రకాలకు సంబంధించి ఎక్కడన్నా ఒకటి రెండు లాట్లు రెండు మూడు వందలు పిచ్చి రేట్లు జరుగుతాయి, క్వాలిటీని బట్టి ఏ రకమైనా కానీ సహజంగా.
ఇది పదమూడు వేల ఐదు వందల పైన పద్నాలుగు వేలు లోపు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. ఇంకా తర్వాత two zero four three two zero four three విషయానికి వస్తే పెద్దగా సేల్స్ ఉండట్లేదండి. ఉన్న క్వాలిటీలు కూడా డీలక్స్ కనపడితే, ఎక్కడైనా డీలక్స్ కనపడితే హైయెస్ట్ నాకు పదమూడు వేలే కనపడింది. నిన్న వీడియోలో పెడతాం కూడా జరిగింది కొన్ని రకాలు. ఈరోజు కూడా పెడతాను, ఏసీల కాడికి వెళ్ళి కొన్ని వీడియోలు తీస్తాను. ఆ వీడియో మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది కూడా మీకు తెలియజేస్తానండి. మార్కెట్ ధర చూసుకుంటే అటు లోయెస్ట్ తొమ్మిది వేలు కానించి హైయెస్ట్ పదమూడు వేలు అండి. ఇంకా సీడు రకాలు కర్నూలు డీడీ కొద్దిగా మార్కెట్లో హడావుడి చేసేది కూడా సీజన్లో డీడీఏ. కాకపోతే మూమెంట్ అనేది డీడీ రకానికి ఈ సంవత్సరం బాగలేదు. బిఎఫ్ రకాలు కూడా చాలా తక్కువ జరుగుతున్నాయి. బిఎఫ్ రకాలు పోయిన సంవత్సరం ఇరవై మూడు సంవత్సరం అయ్యి మీడియం మీడియం బెస్ట్లో ఎనిమిది వేలు కానించి పదివేలు జనరల్గా జరిగితే, ఏదన్నా కొద్దిగా రంగు తిరగని కాయ రంగు బాగుంది అనుకుంటే పదకొండు వేలు టాప్ అండి. ఈ సంవత్సరం కాయలు మనం చూసుకున్నట్టయితే కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్ అటు పదివేలు కానించి మొదలై పద్నాలుగు వేలు ఎక్కువ జరిగితే, ఏదైనా ఒరిజినల్ క్వాలిటీ బాగుంది అంటే పద్నాలుగు వేల ఐదు వందలు అండి. ఎక్కువగా పద్నాలుగు వేలు జనరల్ మార్కెట్ అనుకోవాలి. తర్వాత రకం three four one number five three four one number five విషయానికి వస్తే ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉంది. కాకపోతే భద్రాచలం త్రీ ఫోర్ వన్ చూసుకుంటే ముందు భద్రాచలం కానీ దేశవాళి కానీ ఒక డీలక్స్ రకానికి కొంచెం తేడా వ్యత్యాసం. మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కాడి నుంచి పదమూడు పదమూడు వేలు పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు పదిహేను వేల ఐదు వందల దాకా. డీలక్స్ అయితే పదహారు అండి. భద్రాచలం అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతున్నాయి. ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా బాగుంటే పదిహేను వేల ఐదు వందల పైన. దేశవాళి అయితే పదహారు, సూపర్ అయితే పదహారు వేల ఐదు వందలు కూడా జరుగుతున్నాయి, అడుగుతున్నారు. దేశవాళీ రకాల క్వాలిటీలు ఉంటే జరుగుతున్నాయి. దేశవాళీ త్రీ ఫోర్ వన్ బాగుంటాయి. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా ఇదే మార్కెట్ ధరలు ఉన్నాయి. అటు పదివేలు కాడి నుంచి పన్నెండు పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ అయితే, సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేలు లోపండి నెంబర్ ఫైవ్. ఇంక ఎల్లో మిర్చి కూడా పెద్దగా హడావుడి క్వాలిటీలు సేల్స్ కానీ కనపడతలేదు. ఉన్న క్వాలిటీలు కూడా మీడియం మీడియం బెస్ట్లే, అది కూడా పన్నెండు పదమూడు వేలు పద్నాలుగు వేలు రకాలు. ఇవన్నీ ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరిగినాయి మంగళవారం నాడు ఆగస్టు ఆరు. తర్వాత తాలు విషయానికైతే స్టడీ మార్కెటే ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా మామూలుగా తేజ తాలు జరిగితే పదివేల ఐదు వందలు ఉన్నాయి రంగులున్న తాలు. ఇంకా ఈ తాలు చూసుకుంటే సీడు తాలు కానీ త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ మిగతా తాలు ఏ తాలైనా సరే ఇవి నలభై ఐదు వందలు ఐదు వేలు కానించి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి. కొంచెం రంగులు బాగా రంగులుండి లాల్ కట్టు తాళైతే బాగా రంగులు లాల్ కట్టు అంటారు, మంచి రంగులు ఉండి కలగలుపుల తాలు అంటాం, ఆ తాళైతే ఏడు వేలు అండి. ఇవండి ఈరోజు ఈ విధంగా మార్కెట్ ధరలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ కొన్ని కొంత ఏసీల కాడికి తిరిగి కొన్ని, ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు ఏసీల కాడే చూపిస్తున్నారు, ఏ రకాలు క్వాలిటీ ఎలా ఉన్నాయి, మార్కెట్ ధరలు ఎలా జరిగింది అనేది మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.